అందరికీ నమస్కారం. నా పేరు జెర్రిపోతుల నానాజీ. మాది అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం. నేను జనసేన పార్టీ సీనియర్ నాయకులను. మరి ఈ మధ్య 2 రోజుల క్రితం మరి ప్రైమ్ 9 ఛానల్ ద్వారాగా చోడవరం మండలం నరసాపురం గ్రామంలో కొండలను పిండి చేస్తూ అక్కడ లక్షల రూపాయలు అర్జిస్తూ ఆ కొండలను గ్రావెల్ రూపంలో తరలించి వేలాది ట్రక్కుల ద్వారా తరలించి కోట్లాది రూపాయలు సంపాదించిన దాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన ముందుగా ప్రైమ్ 9 టీవీ వారికి, యాజమాన్యం వారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మరి ఇందులో భాగంగా ఆ ప్రైమ్ 9 టీవీలో ఎప్పుడైతే వచ్చిందో దాన్ని ఇమ్మీడియట్లీగా స్పందించి స్థానిక ఎంఆర్ఓ గారు మరి ఆ నరసాపురం ఏదైతే గ్రావెల్ తీసారో అక్కడికి వెళ్ళి చిన్న టెంచ్ అయితే తవ్వించారు. అంతేగాని అక్కడ ఎక్కడైతే గ్రావెల్ తరలించిపోయారో ఆ వెహికల్స్ మీద కానీ ఆ స్థానిక కాంట్రాక్టర్ మీద కానీ ఇప్పటివరకు కేసు అయితే నమోదు చేయలేదు. మరి ఇలా తూతూ మంత్రంగా స్పందించి తూతూ మంత్రంగా ఏదో చిన్న టెంచ్ తవ్విస్తే సరిపోదు. వాళ్ళ మీద ఎప్పుడైతే చర్య తీసుకున్నారో వాళ్ళ మీద తీసుకున్న చర్య పెట్టి మిగతా వాళ్ళు కూడా భయపడతారు. కాబట్టి నేను ముందుగా ఎంఆర్ఓ గారికి హెచ్చరిస్తున్నాను, అయ్యా మీరు ఇటుపైన స్పందించి మీరు అక్కడ ఎవరైతే కాంట్రాక్టర్ మీద వెహికల్ మీద వెహికల్ వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.